జాతర అయిపోవటంతో మల్లిక ఆటో ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో బుజ్జి తన చెల్లిని వెతుక్కుంటూ ఎక్కడ దొరుకుతుందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ మొత్తం జాతర అంతా వెతుకుతూ ఉంటాడు. ఎంతకీ కనిపించకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి చెల్లి దొరకలేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా గుంపుల మధ్యలో నుండి బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో తన చెల్లి ఆటో ఎక్కటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చెల్లిలాగే ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ మల్లిక వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక ఆటో ఎంత వాళ్ళ అన్నయ్య కనిపించకపోవటంతో ఆటో ఎక్కేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి అయితే చెల్లేంటి ఆటో ఎక్కి ఎవరితోనో వెళ్ళిపోతుంది, చెల్లి చెల్లి అని చెప్పేసి అయితే అంటూ చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినిపించకపోవటంతో మల్లిక అయితే ఆటోలో కూర్చొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి మాత్రం చెల్లి చెల్లి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ అలా రోడ్డు మీదకైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆటో స్పీడ్గా వెళ్ళిపోవటంతో బుజ్జి మాత్రం పరిగెట్టుకుంటూ చెల్లి చెల్లి అని చెప్పేసి అయితే అరుచుకుంటూ అలా రోడ్ల మీద పరిగెట్టుకుంటూ అయితే ఆ ఆటోను వెంబడిస్తూ ఉంటాడు. ఎంతకీ ఆటో కనిపించకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటాడు. చా మళ్ళీ చెల్లిని కలవలేకపోయాను, చూశాను కానీ ఇప్పుడు చెల్లి ఎక్కడ ఉంటుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు.